అని చెప్పి 5 గంటలకి లేచిన. కాకపోతే పని మొదలు పెట్టి మాత్రం 5:30 మొదలు పెట్టిన. ఇంకా సాంపైతే చల్లుకుందాం అనుకున్నా కానీ ఇంకా వేరే దగ్గరికి వెళ్ళి చూసేసరికి మొత్తం పెండ మొత్తం తొక్కి తొక్కి పెట్టిందండి. ఇంకా దొరకలేదని చెప్పి కొద్దిగా పక్కకి కొద్దిగా ఉంటే అదైతే తీసుకొచ్చి కల సాంపైతే చల్లుకున్నా. ఇంకా అది ఏమాత్రం రాలేదు. అంత పెద్ద వాకిలికి కొద్దిగా చల్లితే ఏం కనపడుతుందండి, కనపడదు కదా. ఇంకా అందులో ఇంకా వర్షాకాలం కాబట్టి మొత్తం రాళ్ళు లేసినాయి కాబట్టి మొత్తం ఏమాత్రం కనపడట్లేదు. ఇంకా నేనైతే ముగ్గు అయితే వేసుకున్నానండి, చాలా బాగుంది మెలికల ముగ్గు. అదైతే ఎప్పుడు వేయను అనమాట, మామూలుగా వేసుకుంటాను. ఇప్పటి నుంచి ఇలాంటి ముగ్గులు వేద్దామని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా వంట అయితే పూర్తి చేశానండి. మా హనిగాడు అయితే లేట్గా లేసింది. ఎన్ని గంటలకు అంటే 7 గంటలకు అలా లేసింది అనమాట. ఇంకా మా మిక్కిగాడు అయితే దబ్బునే లేచింది. తనైతే లేచి బ్రష్ కూడా వేసుకుంది. ఇక మా మణిగాడు అయితే లేట్గా లేచింది. ఇంకా తనైతే బ్రష్ చేసుకోగానే వెంటనే ముఖం అయితే కడిగేసిన, వాళ్ళకి పాలు కూడా పోసేసిన, తాగేసిరు. ఇంకా తర్వాత నేనైతే వంట అయితే మొదలు పెట్టుకున్నానండి. వంట అయితే నేను బెండకాయ కర్రీ అయితే చేసిన, అన్నం అయితే వండేసిన, వాళ్ళకి బాక్స్ కూడా కట్టేసిన. వాళ్ళు టైం కాగానే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే బయట ముగ్గు వేసుకుందామని అయితే అనుకున్నాను ఈరోజు. అంటే మెలికల ముగ్గులే వేద్దామని అనుకున్నాను. ఇంకా అరుగుల మీద అయితే వేసేసాను అనమాట. నేను సోమవారం పూజ చేద్దామని అనుకున్నాను కదండి, అదైతే వీలు పడలేదు కదా. కనీసం మంగళవారం రోజైనా వీలు పడుతుందేమో అనుకుని ట్రై చేద్దాం ఈ రోజునైనా అని అనుకున్నాను. ఇంకా పూజ అయితే చేద్దామని డిసైడ్ అయిపోయాను. చిన్నప్పుడు ముగ్గుల పిచ్చి చాలా ఉండేదండి. ఏ ముగ్గు కనపడినా, ఏ పేపర్లో కనపడినా ఆ ముగ్గు మట్టుకు చించుకొని ఆ పేపర్ తెచ్చుకొని నోట్స్లో వేసుకునేదన్నమాట. ప్రతి పేపర్లో కొత్త కొత్త ముగ్గు ఉండేదండి. ఎంత పెద్ద 21 అయినా 31 అయినా ఎన్ని చుక్కలైనా పర్లేదండి, అదైతే ఖచ్చితంగా నోట్స్లో నింపాల్సిందే, ఆ పేపర్ మట్టుకే నింపాల్సిందే, అలా ఉండేదన్నమాట. ఇప్పుడు ముగ్గుతున్నాను అనమాట. ఇప్పటికీ రోజు ఒక ముగ్గు వేయాలంటే నేను ఒక నోట్స్లో గీసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ దగ్గర రోజు క్లీన్ చేసుకుంటాను కదా. ఇక మేము నిన్న నైట్ పడుకునేటప్పుడు అయితే మేము లైట్ బంద్ చేయడం వల్ల దోమలు అనేది ఎక్కువ, పురుగులు దోమలు అనేది ఎక్కువ రాలేదు. లైట్కి ఎక్కువ
పొద్దున రావండి దోమలు కానీ పురుగులు కానీ, అంటే పెండల పురుగులు అంటారు కదా అవండి. ఇంకా అన్ని మాత్రం నైట్ మాత్రమే వస్తాయి, పొద్దుంతా రావు. ఇంకా అందుకనే డిసైడ్ అయిపోయినా నేనైతే లైట్ బంద్ చేసి పడుకునేటప్పుడు అయితే లైట్ బంద్ చేసి పడుకోవాలని చెప్పి. మా ఆయన అయితే బావి దగ్గర నుంచి పోయి వచ్చిండు. ఇంకా అన్నం అయితే పెట్టని చెప్పి అంటున్నాడు. నేనైతే అంట్లు తోముకుంటున్నానండి. ఇంకా తను ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాడు అనమాట. ఒక్కొక్కసారి పాలు తాగకుండానే పోతాడు, ఒక్కొక్కసారి పాలు తాగెళ్తాడు అనమాట. ఇంకా వెళ్ళి అక్కడ బర్రెని కట్టేసుడు కానీ లేకపోతే పొలాలకు నీళ్ళు పెట్టుకోవడం కానీ చేసి మోటార్లు ఆన్ చేసి మళ్ళీ వస్తాడు. ఒకవేళ వీలు పడకపోతే అక్కడే ఉండి మళ్ళీ 9 గంటలకు 8 గంటలకు వచ్చి అన్నం తిని పోతాడనమాట. ఇప్పుడైతే తనకు అన్నం పెడుతున్నానండి. తనైతే తింటూ ఉంటాడు. నేనైతే పక్కన పని అయితే చేసుకుంటాను. అంతలో అంట్లు మొదలు పెడుతున్నాను కానీ ఇంకా నేను బట్టలు నానబెట్టుకుంటానని సరిపేసి ఇంకా అవి ఒక 1 అవర్ నానాక అంతలోపు అంట్లన్నీ అయిపోతాయి. అంట్లు అయిపోవడం కానీ ఇంకా స్టవ్ దగ్గర క్లీన్ చేసుకోవడం కానీ మొత్తం క్లీన్ చేసుకున్నాక బయటకు వచ్చి బట్టలు అయితే పిండుకున్నానండి. ఎండ అయితే బాగా కొడుతుంది. ఇంకా 2 డేస్ నుంచి ఇట్లనే ఎండ కొడుతుంది అనమాట. కొట్టడం కూడా మామూలుగా కొట్టట్లేదు, బాగా ఉబ్బరం ఎక్కువగా ఉందండి.
బట్టలు ఉతికాక జాడించేటప్పుడు అయితే కంఫర్ట్ వేసి వేసుకుంటానండి. బట్టలు అయితే జాడించుకుంటాను. ఇంకా ఇది కొద్దిగా ఎండ కొడుతుంది కాబట్టి పెద్దగా ముక్క వాసన ఉండదు, తొందరగానే ఆరిపోతాయి. అందువల్ల వేసుకోలేదు. వానాకాలం అయితే ముక్క పడతాయి కదండి బట్టలు, అందువల్ల అప్పుడు వేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే బట్టలు అయితే అన్నీ అయిపోయాయండి. ఇంకా పిల్లల బట్టలు మా ఆయనవి నావి ఉన్నాయన్నమాట. ఇంకా రోజు రోజు పిండుకుంటూనే ఉంటాను. మరిన్ని బట్టలు అయితేనే ఉంటాయండి. అసలు బట్టలు పిండుకోకుండా నేను అస్సలే ఉండనండి. రోజు రోజు పనులు అయితే వెంట వెంటనే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ నేను పూజ చేసుకునే ముందు పూజ గది అయితే క్లీన్ చేసుకుంటానండి. ఆ తర్వాత పటాలు కూడా శుభ్రం చేసుకుంటా. ఆ తర్వాత కలశం చెంబు, తర్వాత కుండీలు, తర్వాత గంట, హారతి ఇచ్చేది ఇవన్నీ పీతాంబరం పెట్టి క్లీన్ చేసుకుంటాను. మీకు కనపడుతుందో లేదో తెల్లగా. ఇంకా లైట్ ఫోకస్ ఎక్కువ లేకపోవడం వల్ల అక్కడ చీకటి చీకటిగా ఉంటుంది. ఇంట్లో చెట్లు ఉన్నాయి కానీ పూలైతే పూయలేదండి. ఇంకా మందార చెట్టు కూడా ఉంటుండే, అదైతే ఎందుకో మొత్తం ఎండిపోయిందండి. ఇంకా ఆ రెండు ఉంటుంటే మంచి పూలైతే అలంకరించి మంచిగా దేవుని గది అయితే చూడడానికి అందంగా ఉంటుండే. కానీ ఇప్పుడైతే అవైతే లేవు.